Hi friends, welcome to our channel Telugu Muchata. Raghuvaran B Tech సినిమాతో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్న బ్యూటీ అమలాపాల్ అయితే తెలుగులో స్టార్ హీరోలు అందరితోనూ కలిసి నటించారు. గతేడాది తన ప్రియుడు జగత్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన అమలాపాల్ ఇప్పుడు తల్లి కాబోతున్నారు. కొన్ని రోజుల క్రితం తన ప్రెగ్నెన్సీని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సినీ ప్రముఖులు ఈ జంటకు శుభాకాంక్షలు కూడా తెలిపారు. అయితే తాజాగా ఈ బ్యూటీ ఎంతో గ్రాండ్ గా సీమంతం జరుపుకున్నారు. ఈ వేడుక గుజరాత్ లోని సూరత్ లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో పంచుకున్నారు. ప్రేమానురాగాలతో కూడిన సంప్రదాయమైన సీమంత వేడుక అంటూ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు. ఇది చూసిన అభిమానులు చాలా క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కాగా అమలాపాల్ డైరెక్టర్ విజయ్ను మొదటి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే కొన్ని మనస్పర్ధలు రావడంతో వీరిద్దరు విడాకులు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత జగత్తో ఏడడుగులు వేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.